ఆర్టీసీ ఉద్యోగుల న్యాయమైన కోరికలు తీర్చాలంటూ NMUA నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. దీంతో ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరైన ఆర్టీసీ ఉద్యోగులు తమ నిరసన గళం వినిపించారు. ఆర్టీసీ ఉద్యోగుల నిరసనపై నెల్లూరు నుండి మరింత సమాచారం మా ప్రతినిధి చరిత్ కుమార్ అందిస్తారు.
కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ National Mazdoor Unit Association union అయితే నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత బలమైనటువంటి ఈ యూనియన్ ఈరోజు ఏదైతే తమ న్యాయమైన కోరికలు ఉన్నాయో వీటిని వెంటనే ప్రభుత్వం పరిగణలో తీసుకొని పరిష్కరించాలంటూ కూడా ఏదైతే విధులకు హాజరవుతూనే ఎర్ర బ్యాడ్జీలు ధరించి ఈరోజు విధులకు హాజరయ్యారు. ఈరోజు మనం నెల్లూరు జిల్లా నెల్లూరు ఏదైతే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్లో ఉన్నాం. దాదాపు అయితే అన్ని యూనిట్లు అన్ని పనులు అయితే జరుగుతున్నాయి. ఏదైతే పని అయితే జరుగుతూనే ఉంది. ఏదైతే కార్మికులు అయితే మాత్రం విధులకు హాజరు అవుతూనే తమ యొక్క నిరసన గళాన్ని అయితే వినిపిస్తున్నారు. అందరూ కూడా ఎర్ర బ్యాడ్జీలు మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఆర్టీసీ కార్మికుల్ని అందరూ ఎర్ర బ్యాడ్జీలు ధరించి ఈ నిరసన అయితే మాత్రం తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా తమకి ఏదైతే 1/2019 ఏదైతే సర్క్యులర్ ఉందో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. అంటే గతంలో వరకు ఉన్నటువంటి ఈ యొక్క దీన్ని పక్కకు తొలగించి ఈరోజు అది అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. పూర్తిగా గడిచినటువంటి 2000 గతం నుంచి కూడా 5 సంవత్సరాల నుంచి కూడా అధికారులు వ్యవహరిస్తున్న తీరైతే మాత్రం కొంత ఇబ్బందికరంగా ఉంది. అంటే చిన్నదానికి కూడా పెద్ద ఎత్తున రియాక్ట్ అవడము, పెద్ద పన్నులు, పెద్ద యొక్క పనిష్మెంట్ చేయడము, ఇది ఏదైతే 1/2019 సర్క్యులర్కి అయితే దీనికి విరుద్ధం అంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. అలాగే ఈహెచ్ఎస్ పనిచేయడం లేదు, ఏ వైద్యశాలకి వెళ్ళినా సరే తమకు సరైనటువంటి వైద్యం అందడం లేదు. మేము నిత్యం కూడా పొల్యూషన్లో ఉంటాం, నిత్యం పొల్యూషన్తో ఉంటాం, పొల్యూషన్ ఉన్నటువంటి కార్మికులు మేము నిత్యం మేము ఏదైతే అన్నిటికీ కూడా మేము ఎదుర్కొంటుంటాం. అలా ఎలాగే ఎండకి వానకి పనిచేసేటువంటి మాకు వైద్యం సరైనటువంటి వైద్యం అందడంలో మాత్రం నిర్లక్ష్యం అయితే ఉందంటూ కూడా ఇటు కార్మికులు తెలియజేస్తున్న పరిస్థితి. మరొక అంటే అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను పరిగణలోకి తీసుకోవాలి. ఈ సమస్యలను పరిగణలోకి తీసుకోవడంతో పాటు ఏదైతే ప్రభుత్వం ఏదైతే గతంలో ఇచ్చినటువంటి కీలకమైనటువంటి విషయాలున్నాయి వీటన్నిటిని కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి. అలాగే గ్యారేజీల్లో సిబ్బంది కొరత ఉంది. ఈ గ్యారేజీల్లో సిబ్బంది కొరతను కూడా వెంటనే తీర్చాలి. సిబ్బంది కొరత వల్ల సరైనటువంటి పనులు చేయలేకపోతున్నాం. అలాగే ఏదైతే గ్యారేజీలకు సంబంధించి గ్యారేజీల్లో కానీ ఆర్టీసీలో కానీ రిటైర్మెంట్ జరుగుతున్నాయో ఈ రిటైర్మెంట్ జరిగిన తర్వాత మళ్ళీ రిక్రూట్మెంట్ జరగడంలో అయితే మాత్రం పూర్తిగా కూడా అలసత్వం ఉంది. ఈ ప్రభుత్వాలు దీనిపై గుర్తించి కార్మికుల పట్ల అంటే ఏదైతే ఆర్టీసీ కార్మికుల పట్ల ఒత్తిడి అయితే పెరుగుతుంది. ఈ పెరుగుతున్న ఒత్తిడికి అనుగుణంగా ఏదైతే వివిధ రకాల అంశాలు ఉన్నాయో అంటే నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్గా మేము ఏదైతే ప్రభుత్వానికి విన్నవించామో ఈ సమస్యల్ని తక్షణమే పరిష్కరించి కార్మికుల పట్ల మా పట్ల ఏదైతే ఆర్టీసీ ఉద్యోగుల పట్ల అయితే మాత్రం కొంత సానుకూల దృక్పథంతో వెళ్లాలంటూ కూడా వాళ్ళు తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అది ఈరోజు మేము విధులకు హాజరవుతూనే ఎర్ర బ్యాడ్జీలతో మేము నిరసన తెలియజేస్తున్నాం. రాబో రోజుల్లో ప్రభుత్వానికి మా యొక్క మా యొక్క ఆవేదనని మరొక రూపంలో కూడా తెలియజేస్తామంటూ కూడా ఆర్టీసీ కార్మికులు అయితే మౌనంగా ఈరోజు ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకైతే హాజరైన పరిస్థితి ఈరోజు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉందని చెప్పాలి. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, Raj News, నెల్లూరు నుండి.